Welcome to Moviefun. నేను Mahalaxmi నాయుడు. నేటి యువత ప్రాణాలను పణంగా పెట్టి రిస్కీ వీడియోలు చేస్తూ లైకులు, కామెంట్ల కోసం వెర్రెత్తిపోతున్నారు. తాజాగా హర్యానాలో ఓ యువకుడు మహీంద్రా థార్ వాహనం బానెట్ పైన కూర్చొని ప్రయాణించాడు. స్నేహితులు అతన్ని మరికొన్ని కార్లతో అనుసరించారు. నెల రోజుల క్రితం నాటిదిగా చెబుతున్న ఈ వీడియో సోషల్ మీడియాలో ఏకంగా మూడు పాయింట్ ఐదు కోట్ల వ్యూస్ని సాధించింది. ఈ వీడియోలో యువకుడు మాట్లాడుతూ దీనిపై పోలీసులు కేసు నమోదు చేసినా పర్వాలేదని, పోలీస్ అయినా తన తండ్రి తనను రక్షిస్తాడని చెప్పుకొచ్చాడు. ఈ వీడియోపై నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. హర్యానాలో ఏం జరుగుతోందని, కుమారుడు ఇలాంటి ప్రమాదకర, పిచ్చి పనులు చేస్తుంటే తండ్రి అతన్ని రక్షిస్తాడా అని ఓ యూజర్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ముందు అతడి తండ్రిని ఉద్యోగం నుంచి తొలగించాలని మరో యూజర్ డిమాండ్ చేశాడు. ఇది చాలా ప్రమాదకరమని, ఓ కుర్రాడు ఇలానే కూర్చొని ప్రయాణిస్తూ స్పీడ్ బ్రేకర్ వద్ద కింద పడి తలపగిలి అక్కడికక్కడే మరణించాడని ఇంకొక యూజర్ పేర్కొన్నాడు.